హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indira from Tanuku. నేను ఈరోజు రాగి పిండి అరిసెలు చేసి చూపిస్తున్నానండి. రాగి పిండిలో ఐరన్, కాల్షియం ఉంటాయండి. బెల్లంలో ఐరన్ ఉంటుంది. అందుకే ఈ రాగి పిండి అరిసెలు మన హెల్త్కి చాలా మంచిదండి. ఇక లేట్ చేయకుండా రాగి పిండి అరిసెలు ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఒక గ్లాసుడు రాగుల్ని తీసుకున్నానండి. రాగుల్ని శుభ్రంగా కడుక్కొని వాటర్ పోసుకొని 8 గంటలు నానబెట్టుకోవాలి. 8 గంటలు నానబెట్టుకున్న రాగుల్ని వాటర్ వంపేసి స్ట్రైనర్లో వేసుకుని వడకట్టుకోవాలి. నీరంతా వాడిపోయిన తర్వాత రాగుల్ని ఒక క్లాత్ మీద నీడలో ఆరబెట్టుకోవాలి. రాగుల్ని ఎండలో ఆరబెట్టకూడదండి, నీడలోనే ఆరబెట్టుకోవాలి. తడంతా పోయే వరకు ఒక 2 గంటలు ఆరబెట్టుకోవాలి. చూడండి, రాగులు తడి లేకుండా చక్కగా ఆరిపోయాయి. ఇలా ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకున్న రాగుల్ని మిక్సింగ్ జార్లోకి తీసుకుని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న రాగి పిండిని జల్లించుకోవాలి. పిండిని జల్లించుకోకపోతే అరిసెలు సరిగా రావండి. అందుకే తప్పకుండా పిండిని జల్లించుకోవాలి. జల్లించిన పిండిని గ్లాస్తో కొలుచుకుంటే నాకైతే కరెక్ట్గా 2 గ్లాసుల పిండి వచ్చిందండి. ఇప్పుడు ఈ పిండిని ఆరిపోకుండా చేతితో గట్టిగా ప్రెస్ చేసి ఒక పక్కన పెట్టుకోవాలి. ఒకవేళ మీరు రాగులు నానబెట్టకుండా మార్కెట్లో దొరికే పిండితోనే చేయాలనుకుంటే ఇలా రాగి పిండిని తీసుకోవాలి. మీరు ఎంత అయితే ప్రిపేర్ చేయాలనుకుంటున్నారో అంత రాగి పిండిని తీసుకుని ఇలా కొద్ది కొద్దిగా వాటర్ చల్లుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ పోసేయకూడదండి. ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. తడి పొడిగా కలుపుకోవాలి. పిట్టికి కలుపుకున్నట్టు కలుపుకోవాలండి. చూడండి, ఇలా పిండిని ప్రెస్ చేసినప్పుడు ఇలా ఉండకట్టాలి. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని తడి ఆరిపోకుండా గట్టిగా ప్రెస్ చేసి 2 గంటల సేపు పక్కన పెట్టాలి. మార్కెట్లో కొన్న పిండి అయితే ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ఇలా అచ్చు బెల్లాన్ని తీసుకోవాలండి. కుందులు బెల్లం కాకుండా ఇలా అచ్చులుగా ఉండే బెల్లాన్ని తీసుకుంటే అరిసెలు బాగా వస్తాయి. ఒక గ్లాసుడు రాగి పిండికి ఇలా సగం కంటే కొంచెం ఎక్కువ బెల్లాన్ని తీసుకోవాలి. నేనైతే 2 గ్లాసులు రాగి పిండిని తీసుకున్నానండి. బెల్లాన్ని కూడా ఇలా అర గ్లాస్తో కొంచెం పైకి 2 గ్లాసులు తీసుకున్నాను. ఈ బెల్లంలో అర గ్లాసులు నీళ్లు పోసి ఉడకనివ్వాలి. బెల్లం బాగా కరిగిన తర్వాత వేరొక బౌల్లోకి వడకట్టేసుకోవాలి. ఇలా వడకట్టుకుంటే బెల్లంలో ఉన్న డస్ట్ అంతా వచ్చేస్తుందండి.
ఈ బెల్లాన్ని ఉండపాకం వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. పాకాన్ని చెక్ చేద్దాం. ఇలా ఒక బౌల్లోకి వాటర్ తీసుకుని పాకాన్ని వాటర్లో వేసుకోవాలి. ఇలా దగ్గరగా చేర్చినప్పుడు ఉండ కట్టాలండి. ఉండ కట్టలేదండి, ఇంకా ఉడకాలి. ఇప్పుడు మళ్ళీ చెక్ చేద్దాం. ఉండ కట్టేసిందండి, పాకం రెడీ అయిపోయింది. చూడండి, ఇలా ఉండ కట్టాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసి కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. పిండిని ఒకేసారి వేసేయకూడదండి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. తిప్పడం కూడా ఆపకూడదండి. ఒకవేళ పాకం మీకు పల్చగా అయిపోతే కొద్దిగా పొడి పిండిని వేసుకోండి. పిండి ఎక్కడా తెల్లగా లేకుండా ఇలా బాగా కలుపుకోవాలి. చూడండి, పిండి ఎంత బాగా కలిసిందో. ఇప్పుడు ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ను కానీ లేదా అరిటాకును కానీ తీసుకుని చేతికి ఇలా ఆయిల్ రాసుకుని కొద్దిగా పిండిని తీసుకుని ఇలా కవర్ మీద వేసి పిండి ముద్దని ఇలా నువ్వుల్లో వేసి కవర్ మీద పెట్టి ఇలా ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేసుకున్న అరిసెని కాగిన ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మరీ హీట్గా ఉండకూడదండి, మీడియం హీట్లో ఉండాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోవాలి, మరీ హై ఫ్లేమ్లో పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెట్టారంటే అరిసెలు మాడిపోతాయి. అరిసెలు కూడా మరీ పల్చగా చేసుకోకూడదండి. మరీ పల్చగా చేశారంటే అరిసెలు మాడిపోతాయి. కొంచెం మందంగానే చేసుకోవాలి. అరిసె ఫ్రై అయిపోయిందండి, ఇక తీసేసుకుందాం. అరిసెల్ని ఇలా ఇనప అబకల మధ్య పెట్టి గట్టిగా ప్రెస్ చేయాలి. అప్పుడు ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ అరిసెని అరిసెల ప్రెషర్లో వేసి ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేస్తే ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మరొక అరిసెని చేసి చూపిస్తానండి. ఇదే ప్రాసెస్లో అరిసెలన్నిటినీ చేసుకోవాలి. ఈ రాగి అరిసెలు చేసుకోవటం చాలా సింపుల్ అండి. ఈ అరిసెలు చాలా తొందరగా ఫ్రై అయిపోతాయండి, పెద్ద ఎక్కువ టైం కూడా పట్టదు. ఇద్దరు మనుషులు ఉంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు ఫస్ట్ టైం చేసినప్పుడు ఎక్కువ పిండితో చేయకండి, చాలా తక్కువ పిండితో ఒక చిన్న గ్లాసుడి పిండి చేసుకుని ట్రై చేయండి. అప్పుడు బాగా వస్తే అప్పుడు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవచ్చు. మనం రాగి పిండిని గ్లాసులతో కొలిస్తే ఒక గ్లాసుడి పిండికి అరగ్లాసు కంటే ఎక్కువ వేస్తున్నాం కదా, అదే కిలో లెక్కనైతే 1 కిలో రాగి పిండికి 3/4 కిలో బెల్లం వేసుకోవాలండి. ఇంతేనండి, అరిసెలు చేసుకోవటం ఎంత ఈజీనో చూసారు కదా. అరిసెలన్నిటినీ ఇదే ప్రాసెస్లో చేసుకోవాలి. చూడండి అరిసెలు ఎంత బాగా వచ్చాయో, నువ్వులతో ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా. చూడండి, భలే క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి ఈ అరిసెలు. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఈ అరిసెలు మీకు నచ్చాయా? అయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే నేను చేసిన ఈ రాగి అరిసెలు మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.